నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది YRTV. నేను ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక చిన్న అంశాన్ని, నిన్న జరిగిన ఒక అంశాన్ని చూస్తూ ఉంటే చాలా విచిత్రం అనిపించింది. ఎందుకంటే అసెంబ్లీ మీ అందరికీ తెలుసు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజా సమస్యల మీద నిత్యం చర్చించాలి. అది గ్రామీణ స్థాయి అయినా, జిల్లా స్థాయి అయినా, రాష్ట్ర స్థాయి అయినా సమస్య ఎక్కడుంటే ఆ సమస్య పరిష్కారం కోసం అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ అసెంబ్లీలో నువ్వెంత నేనెంత, ప్రశ్న ఒకటైతే సమాధానం ఇంకొకటి వస్తుంది. మొత్తం ఆవేశం స్టార్లు, ఆ స్టార్లు, ఈ స్టార్లు అంతా నాకు నిండు అసెంబ్లీలా మొత్తం పూనకం వచ్చినట్టుగా కనబడుతుంది. ఎందుకు అంటే నిన్న మొన్నటి వరకు బోనాల పండుగ జరుగుతుంది. అమ్మవారు వస్తే ఎట్లా పూనకం వస్తుందో, మరి అసెంబ్లీలో ఏ దేవుడు ఉన్నాడో నాకు తెలియదు, కానీ వాళ్ళకు మొత్తం ఆవేశం స్టార్లే వస్తులు. ప్రజా సమస్యల మీద ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలంతా ప్రజా సమస్యల గురించి చెప్పాల్సింది పోయి ఇదెక్కడి పంచాయతీరా అనే పరిస్థితి వచ్చింది అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి. నిన్న రకరకాల అంశాల మీద చర్చలు జరిగినాయి. అది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. దాంట్లో ప్రధానంగా కూడా చెప్పిన అంశం ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు ఉన్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. వాస్తవ కోణ ప్రతిదృశ్యం ఏంటి అనేది అసెంబ్లీ సాక్షిగా మనందరికీ కనబడింది. సో దాంట్లో నేను కొన్ని అంశాలను మాత్రమే ఏరికోరి తెచ్చిన, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి అనే కోణంతో ఈ అంశాలను తెచ్చిన. సో మొత్తానికి వాళ్ళు చెప్పిన అంశాలు ఏంటి, అక్కడ జరిగిన ఏంది అనేది ఒక్కసారి మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మొత్తానికి ఇక్కడ చాలా వరకు భారతదేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మనకు మొండి చేయి, మరి తెలంగాణకు సంబంధించి మన బడ్జెట్లో మన జిల్లాలకు ఎట్లుంటుంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అనేది ఒకసారి మీ అందరూ కూడా చూడొచ్చు. సరే, మొత్తానికి ఏది ఏమైనా వాళ్ళు అసెంబ్లీలో ఆ పూనకం వచ్చిందా, ఆవేశం స్టార్లా, లేకపోతే ఇంకేంటిది అనేది మనం చూసే ప్రయత్నం కంటే, ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news channel. ఈ YRTV Telugu news ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, లైక్ చేయండి. ఎందుకు అంటే ప్రజల కోసం ప్రతి క్షణం కూడా మీకోసం మాత్రమే పనిచేస్తుంది.